మిత్రులారా, సెప్టెంబర్ ఇరవై, మే ఇరవై ఎనిమిది, మే ముప్పై ఒకటి, ఆగస్టు ఇరవై రెండు తెలుగు ఫీల్డ్లో మహనీయులు జన్మించిన దినాలు. ఆగస్టు ఇరవై రెండు ఒక గొప్ప తెలుగు హీరో చిరంజీవి జన్మించిన దినం. ఇది దాదాపు తెలుగు వారందరికీ ఒక పండగ వాతావరణంగా మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. నలభై సంవత్సరాలు ఏకధాటిగా సినీ ఫీల్డ్లో ఆయన నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. ఒకానొకప్పుడు నెంబర్ వన్ తర్వాత ఆయన తర్వాత ఎవరు ఉండేవారు కాదు. అంత అంత గొప్ప స్థాయి కూడా ఆయనకు లభించింది. తెలుగు సినిమా అంటూనే చిరంజీవి అనే లేబుల్ కూడా వచ్చింది ఆయనకు. ఒకానొకప్పుడు ఒక పత్రిక మోర్ దాన్ బచ్చన్, బచ్చన్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్న నటుడు ఎవరైనా ఉండారంటే అత అది చిరంజీవి మాత్రమే అని కూడా ప్రచురించింది. ఆయన కూడా తొందరపడి ఆయన ఏమీ కామెంట్ చేయలేదు, నవ్వి ఊరుకున్నారు. నేటి వరకు ఆయన నటిస్తున్నారు. మధ్యలో రాజకీయాలు, ప్రజలకు ఏదో చేద్దామనే ప్రయత్నం, ఆహా, అక్కడ ఇమ్మడే లేక తిరిగి వచ్చేసారు. వచ్చి కూడా పర్వాలేదు అనిపించే సినిమాలు ఇచ్చారు. ఇప్పుడు ఆయన వయస్సుకు అనుగుణంగా సినిమాలు చేస్తే బాగుంటుందనేది ఈ యొక్క ము వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే చిరంజీవి గారి తక్షణ కర్తవ్యం ఏమిటి? ప్రజాసేవ చేస్తున్నారు. I bank అంట, బ్లడ్ బ్యాంక్ అంట, ఇంకేవో. కరోనా వచ్చినప్పుడు ఇటీవల అక్కడక్కడ అక్కడక్కడ ఎక్కువ చోట్ల చిరంజీవి పేరు కనిపిస్తున్నది. He's involving with people, he's doing social service among cine field and society. Okay, good. కానీ ఎక్కడో తెలియని చిన్న ఎలెత్తి కనిపిస్తుంది చిరంజీవి గారు. అంటే commercial is not permanent, it is a tentative. Commercial movies ఉన్నాయి చూడండి, పర్మనెంట్ కాదండి, అది టెంటేటివ్. అప్పుడు అది బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని మించేది ఇంకోటి వస్తుంది, దాన్ని మించేది ఇంకోటి వస్తుంది, దీన్ని మించేది ఇంకోటి వస్తుంది. మీ ఘరానా మొగుడు కానివ్వండి, ఇందిరా కానివ్వండి, లేదు మొన్న వచ్చిన సినిమా కూడా కావచ్చు రెడ్డి. కానీ ఆ సినిమాలు పర్మనెంట్గా మీ సినీ కెరియర్లో నిలబడతాయా?
ఆ సినిమాలు ఒక గొప్ప సినిమాగా, కళాఖండంగా, మంచి మెసేజ్ ఇచ్చిన సినిమా అని. ఉదాహరణకు ఒక పని చేద్దాం, వంద వంద సినిమాలు తీసుకొని మంచి కళాఖండాలు, మంచి ఓకే రుద్రవీణ స్వయం కృషి ఇప్పటికి అనుకుంటారు, కానీ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రుద్రవీణ ఆ స్వయం కృషి అనుకుంటున్నారు. ఆ తర్వాత ఆ స్థాయి సినిమాకి మీకు రావలేదు, ఆర్థికంగా కాదు, రికార్డుగా కాదు, ఒక మంచి పేరు సంపాదించే సినిమా మీరు మీ నుండి రాలేదు. ఇంకొక ట్వంటీ ఇయర్స్ తర్వాత, థర్టీ ఇయర్స్ తర్వాత, ఫార్టీ ఇయర్స్ తర్వాత ఆ పేరుతో పాటు జనం మెమరైజ్ చేసుకోవాలి. వా ఓ దేవదాస్, ఓ కృష్ణ పాండవీయం, ఓ అల్లూరి సీతారామరాజు, ఓ సంపూర్ణ రామాయణం, అలాంటిది ఏదో ఏదో అలాంటిది ఏదో మైండ్లో చొచ్చుకుపోవాలి ప్రజల మైండ్లో. ఓ అన్నమయ్య, ఓ రామదాస్, ఓ పాండురంగడు, శ్రీరామరాజ్యం, అలాంటిది ఏదైనా మంజునాథ ఉంది, కానీ దాంట్లో అర్జున్ గారు ఇంకా బాగా చేశారేమో అనిపించేది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఆరోగ్యంగా ఉన్నారు, బాగున్నారు, సినీ ఫీల్డ్లో ఉన్నారు, మంచి ఊపులో ఉన్నారు. ఇంకా ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటంటే చిరస్థాయిగా నిలిచిపోయే సినిమా నేను ఇస్తాను, నేను ఇప్పుడు ఇస్తాను. నేను ఆ వీడియో చేసే ముఖ్య ఉద్దేశమే ఎలాంటి సినిమాలు మీరు చేస్తే బాగుంటుంది అని ఉద్దేశం. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ పా బ్లాక్ అని టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ చేశాడండి, పా అని బ్లాక్ అని. అట దాన్ని కమర్షియల్గా ఆయన చేయలేదు, లేకపోతే అది ఇండస్ట్రీ రికార్డ్ క్రియేట్ చేయాలి అని చేయలేదు. నా తుది రోజుల్లో లేకపోతే నాకు నాకు మంచి పేరు రావాలి, ఆ పాత్ర అలాగే నిలబడిపోవాలి, గొప్ప సినిమా అని ఇప్పటికీ ఆ కొన్ని లాయర్ సినిమాలు మీ బ్రదర్ కూడా రీమేక్ చేశాడు. ఏదో ఏదో సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపించే స్థాయిలో చేస్తున్నాడు తన వయసుకు అనుగుణంగానే. మీరు ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకంటే కమర్షియల్ మీకు రికార్డ్స్ అవసరమా చెప్పండి చిరంజీవి గారు? Do you need records in this age along with young generation? Are you compete with this Allu Arjun or Prabhas and junior N T R? మీ అబ్బాయి చరణ్, వీళ్ళతో మరి పోటీ పడి వాళ్ళతో గెలవాలనుకుంటున్నారా? లేదు కదా. చాలామంది అండి ఇప్పుడు ఈవెన్ నాగేశ్వర రామారావు కూడా ఒక స్టేజ్ తర్వాత వాళ్ళ స్టైల్ మార్చుకున్నారు. నాగేశ్వర నాలుగు సినిమాలు, తుది నాలుగు సినిమాల్లో ఇది శ్రీరామరాజ్యం, శ్రీరామదాసు, ఆ తర్వాత మనం, అలాంటివి. అదే రామారావు నాలుగు సినిమాలు కూడా మేజర్ చంద్రకాంత్, శ్రీనాథ కవి సార్వభౌమ, అశోక చక్రవర్తి సంథింగ్ అలాంటి సినిమాలు ఏదో తీసుకొచ్చాడు ఆయన. ఆయన ఆయన ముఖ్యమంత్రి ఉండి కూడా నటిస్తూ నాకు నా మనసులో ఉండేటువంటి తృప్తిని ఇవ్వ ఇవ్వగలిగే పాత్రలో నేను చెయ్యాలి అని ఆ లాస్ట్ పీరియడ్లో కొన్ని పాత్రలు. ఎన్టీ రామారావు గారు తన తుది దశలో ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా నటించిన కొన్ని సినిమాలు చాలా గొప్పగా ఉన్నాయి. ఆర్థికంగా ఓకే, లేకపోతే ఆడలేదు, అయినా కూడా మన ఆయన ఒక సాటిస్ఫైడ్ జీవితం తన కెరీర్లో ముగించారు, సినీ కెరీర్లో. వయసు మళ్ళిన పాత్రలు చేస్తే తప్పులేదు. చిరంజీవి గారు ఎన్టీ రామారావు బడిపంతులు ఆయన యవ్వనంలో చేశాడు, నాగేశ్వర ధర్మదాత ఆయన యవ్వనంలో చేశాడు తండ్రి పాత్రల పట్ల. మీరు కూడా చేశారు అందరి వాడులు సంథింగ్. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఇప్పుడు చిన్న సమాజానికి ప్రభుత్వానికి మధ్య వారధిలా కొన్ని పాత్రలు ఉంటాయండి. ఆ పాత్రల ద్వారా ప్రజలలో మేలుకొల్పు తీసుకొచ్చేటువంటి రోల్స్ మీరు చేయొచ్చు. ఉదాహరణకు పెన్షన్ ఉంది. పెన్షన్ ప్రభుత్వం అరవై దాటిన వాళ్ళకి ఇచ్చినా కూడా అది ప్రజల వరకు వెళ్ళడం లేదు, దాన్ని కొంత మధ్యవర్తులు దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. అలాంటి సమస్య మీద ఒక సిక్స్టీ ఇయర్స్ దాటిన ఒక వ్యక్తి ఏ రకంగా అతి కష్టపడి తాను సాధించ పెన్షన్ సాధించలేకపోతున్నాడు, దానికి ఏ రకమైన స్టెప్ తీసుకోవాల్సి వస్తుందని చేయొచ్చండి. ఇప్పుడు మీరేంటంటే ఇప్పుడు చిరు చిన్న సినిమా అని పెట్టండి హెడ్డింగ్, ప్రొడక్షన్ చిరు చిన్న సినిమాలు అని చెప్పి ప్రతి సినిమాలో కూడా నాగేశ్వర సుడిగుండాలు, విప్రనారాయణ లాగా ప్రతి సినిమాలో లాగా ఒక మంచి మెసేజ్ ఉండేలా చూసుకోండి. చిన్న మెసేజ్ బ్రహ్మాండంగా హత్తుకుపోవాలి. బా మా గురించి సినిమా తీశాడు, మా సమస్యల పట్ల సినిమా తీశాడు. ఇప్పుడు నారాయణమూర్తి ఉన్నాడు, ఆయన ఎక్కడ పోయినా కూడా ఏ సమావేశంలో ఎక్కడున్నా ఆయన మర్యాద ఇస్తారు, ఎందుకంటే ఆయన సమస్యల మీద సినిమాలు తీస్తాడు. ఇక్కడ నీకు ఆ వయసు వచ్చింది, ఈ సమస్య మీద నాగేశ్వర చిరంజీవి గారు ఒక సినిమా తీశారు. నిజంగా దాని తర్వాత ఆ సమస్య లేవనెత్తలేదు. ఎంజీఆర్ శివాజీ గణేశన్ గారు కూడా ఆ రకంగా ఆలోచించేవారు. మీరు కూడా చేశారు. ఇంకా ఇంకా ఇప్పుడు గ్లామరు కొన్ని సినిమాల పేర్లు నేను తయారు చేశాను, కొన్ని మీరు చేయదలుచుకుంటే మహారాజా సినిమా చూడండి, తమిళ్లో విజయ్ సేతుపతి, అందులో డీ గ్లామరైజ్డ్ రోల్ అన్నమాట. మీరు గ్లామర్గా కమ్మించి చేయాల్సిన అవసరం లేదు, డీ గ్లామరైజ్గా కూడా మీరు చేయొచ్చు. దయచేసి కమర్షియల్ సినిమాలు, ఫైట్స్, హీరోయిన్లు, డ్యాన్స్లు ఏదో అభిమానుల కోసం అప్పుడో ఒకసారి పర్వాలేదు. మీకు ఒక పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వచ్చిన ఒక సినిమా గురించి మీకు చెప్పాలి. సారాంశ్ ముఖర్జీ మహేష్ భట్ డైరెక్ట్ చేశారు. అనుపమ్ ఖేర్, రోహిణి హట్టంగడి నటించారు. మీకు తెలుసా సినిమా కథ ఎంత చక్కగా ఉంటుందో. ఆయన దాదాపు అనుపమ్ ఖేర్ కొత్త వచ్చిన కొత్తలో తీసిన సినిమా ఇది, వచ్చిన సినిమా.
ఒక తండ్రి, మా రోహిణి హెట్టంగడి ఆ తల్లి, అమెరికాలో కొడుకుంటాడు, ఒకసారి వచ్చిపోతాడు, తిరిగి వస్తాడు, వాళ్ళని ఆదుకుంటాడు అంటే అక్కడి నుంచి మరణించాడు అనేటువంటి ఒక మెసేజ్ వస్తే ఆ వృద్ధ దంపతులు ఏ రకంగా దాన్ని ఫేస్ చేస్తారో ఒకటి. అతని కలశాలు, అతని సామాన్లు కొన్ని వస్తాయి ఎయిర్పోర్ట్కు, న్యూయార్క్ నుండి వస్తాయి. వాటిని కలెక్ట్ చేసుకోవడానికి అతను ఎంత తపన చెందాడు ఎయిర్పోర్ట్లో అనేది సూపర్ సీన్ అండి. చూసే వాళ్ళందరూ అట్లా చూస్తూ ఉండిపోయారు. మూడు రోజులు నాలుగు రోజులు వెళ్తూనే ఉంటాడు ప్రతిరోజు. నా కొడుకు అదే నా పార్సల్ ఇవ్వండి, నా పార్సల్ ఇవ్వండి, ఎవ్వరు కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయని ఆడ పడేస్తారు, అది కనిపిస్తుంటుంది. ఒక్కసారిగా మేనేజర్ రూమ్లో పోయి ఏమి పా ఏం చేస్తాడంటే అనుపమ్ అనుపమ్ క్యా సమझ रहे हो अपने आप को, क्या उसमें रत्न और रोजगार है, मेरे अपने बेटे के अस्थियां हैं, कितने दिन छुपा के रखोगे, పా చేస్తూ ఉంటే ఒక్కసారిగా ఆ సిబ్బంది అలాగే ఉండిపోతారు. ఆ సినిమాకి ఎన్నో అవార్డులు రివార్డులు వచ్చాయన్నమాట. అనుపమ్ ఖేర్ అంటే ఏంటో ఆ సినిమా ద్వారా తెలుసు. ఇప్పుడు కూడా మీరు సీడీ చూపించుకోండి సారాంశాన్ని. అదే రకంగా థర్టీ సిక్స్ చౌరంగి లేన్ అని బెంగాలీ సినిమా ఒకటి ఉంది, చాలా గొప్పగా ఉంటాయండి. ఇప్పుడు ఇమ్మాన్యువల్ మలయాళం సినిమా, ఈయన మమ్ముట్టి నటి నటించారు. ఆ సినిమా కూడా చూడండి, కొన్ని సమస్యల మీద. అదే రకంగా బోనస్, చాలా చక్కని పాయింట్ అండి. బోనస్ సినిమా, మరాఠీ సినిమా. తన కొడుకును, తన ధనవంతుడైనా కూడా తన కొడుకును ధనవంతుడిగా పెంచకూడదు, వాడిని కష్టం అంటే వాడికి తెలవాలి, వాడు కష్టపడుతూనే పైకి రావాలి అనే తపనతో కళ కథను అల్లి వాళ్ళు సినిమా తీశారు. అదే రకంగా త్రిబుల్ సెవెన్ చార్లీ కన్నడం, ఈ సినిమా కూడా నిజంగా మూగజీవుల పట్ల, ముందు అతనికి కుక్కలంటే హేట్ ఉంటుంది, నిదానంగా మూగల జీవుల పట్ల అతనికి ఏర్పడ్డ ప్రేమ, ఆ తర్వాత మూగ జీవుల పట్ల ఆయన పడిన తాపత్రయం సినిమా గొప్ప పేరు తెచ్చుకుంది. ఈ రకంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు అనుకుంటే ఏదో రాజు అనుకుంటే దెబ్బలు కొదువు అన్నట్టు మీరు అనుకుంటే కొత్త కథలు, కథలోని సారాంశం, కథలోని స్క్రీన్ ప్లే బోరు కొట్టకుండా ఉంటే ఎలా ఉంటుంది అని మీరు తీయగలరు. వద్దండి బడ్జెట్ హై బడ్జెట్ తీసి ఇంతే కలెక్ట్ అయింది అంతే కలెక్ట్ అయింది, వీళ్ళు తిట్టడం వాళ్ళు తిట్టడం ఎందుకు? ఓ పది ఇరవై కోట్లలో సినిమా తీయండి మీ సొంత బ్యానర్లోనే, తప్పకుండా యాభై కోట్లు వస్తాయి, జనం మెచ్చుకుంటారు. అప్పుడెప్పుడో నీడ అనే సినిమా దాసనారాయణ తీశారు, రెండు వారాలు ఆడితే చాలు, మూడు వారాలు ఆడితే చాలు అని మంచి మెసేజ్ ఓరియంటెడ్, తండ్రిని అనుకరిస్తూ ఉంటాడు కొడుకు అని చెప్పి రమేష్ చేశారు కృష్ణ కుమారుడు.
చాలా మంచి పేరు వచ్చింది. ఇప్పటికే నీడా అనే సినిమా ఇట్లా మంచి గుర్తింపు. అలా మీరు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకొని అప్పుడప్పుడు ఒకటి కమర్షియల్, రెండు మెసేజ్ ఓరియంటెడ్, ఈ సినిమా నేను లాభార్జన కోసం చేయడం లేదు అని ముందే అనౌన్స్ చేస్తే మిమ్మల్ని ఎవరు విమర్శిస్తారు? దానివల్ల మీకు వచ్చే చెడ్డ పేరు ఏంటి? ఈ రకంగా భవిష్యత్తులో మీ అనంతరం మీ గురించి ఆ సినిమాలు గుర్తించుకొని బా ఎంత గొప్ప సినిమా అనేలాంటి సినిమా చేయండి. ఎందుకు నాకు ఇంకా ఆ గొప్ప స్థాయి సినిమా మీలో మీకు పడలేదేమో అనిపించదు. మీ you have to be satisfy with that subject. అలాంటిది ఇప్పటికి నమ్మించిపోయింది లేదు. ఒక గొప్ప సినిమా చేసి మీ కళ తపన బయటికి పడేలా చూడండి, సాటిస్ఫై అయ్యేలా చూడండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.